అన్నొస్తున్నాడు అన్నొస్తున్నాడు అనుకున్నంతసేపు లేదు, వచ్చేశారు లండన్ నుంచి ఆయన. కానీ బెంగళూరులో ల్యాండ్ అయ్యారు. నేరుగా ఇక్కడికి వస్తారేమో, తాడేపల్లి వస్తారేమో, వచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది ఇమీడియట్గా ఒక నిర్ణయం తీసుకుంటారేమో అని అనుకున్నారు. ఆయన ఒక రకంగా విదేశాలు వెళ్ళేది, టూర్లు వెళ్ళేది, లండన్ వెళ్ళేది, లేదంటే వాళ్ళ కుమార్తెల దగ్గరికి వెళ్ళేది అక్కడ కాస్తంత సేద తీరడానికి, సరదాగా అక్కడ గడిపి రావడానికి, ఫ్యామిలీకి కూడా టైం కేటాయించడానికి. కేటాయించిన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా వచ్చేసి రాజకీయాల మీదో ప్రస్తుత పరిస్థితుల మీదో ఇమీడియట్గా దృష్టి పెడతారు అనుకుంటే వెళ్ళి ఆయన బెంగళూరులో కూర్చున్నారు. మూడో తేదీని మళ్ళీ వస్తారు. అంటే ఈ రెండు రోజులు మళ్ళీ గ్యాప్. ఈ లోపల మరి కొంతమంది కీలక నేతలను పిలిపించి ఇక్కడ ఏంటి, ఏం చేయాలి ఏంటని మాట్లాడతారు. అంటే టైం గ్యాప్. ఆరు నెలల హనీమూన్ పీరియడ్ అన్నారు, ఏడు నెలలు అయిపోయింది, ఎనిమిదో నెల కూడా వచ్చేస్తుంది, ఏడో నెల కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఒక డెసిషన్ తీసుకోకపోవడం అంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక ప్రకటన చేస్తారు, ఆయన కార్యాచరణ ఏంటి, కార్యకర్తల దగ్గరికి ఎప్పుడు వస్తారు, జనంలోకి ఎప్పుడు వెళ్తారని అందరూ ఎదురు చూస్తూ ఉంటే ఆ ఎదురు చూపులు ఎక్స్టెండ్ అయిపోతున్నాయి. ఇవాళ రేపు కొంతమంది నైరాశ్యంతో కొంతమంది వైసీపీ నాయకులే కార్యకర్తలే చెప్తున్నారు, లేదండి అసలు ఫిబ్రవరిలో కూడా ఉండదు ఆ టూరు, మార్చి అంటారు, లేదంటే మార్చి ఎండ అంటారు, మార్చిలో తర్వాత ఏప్రిల్ అంటారు, ఎప్పుడుకో ఇంక గడిపేస్తారు ఈ ఏడాదిలాగా, ఒక సంవత్సరం పాటు గడిపేస్తారు, ఆయన మాత్రం ప్రజల్లోకి రాదు అనే ఒక నైరాశ్యం అయితే వచ్చేసింది. ఎందుకు ఇదంతా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని వేగంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు, వేగంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇప్పుడున్నా సరే ఎందుకు వెనకడుగేస్తున్నారు? ఇప్పుడు పార్టీలో ప్రతి కార్యకర్త చర్చించే చర్చ ఇదే.